CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గురుకుల కళాశాల మైదానంలో ఏర్పాటు సీఎం కప్ టోర్నమెంట్లో విజేతలుగా నిలిచిన క్రీడాకారులను అభినందిస్తూ ట్రోఫీ అందజేసిన ఘట్కేసర్ municipal chairperson Shri Mulli Pavani Jangaiah Yadav, B block అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడారు. గత మూడు రోజులుగా సాగుతున్న క్రీడా పోటీల్లో గెలుపొందిన వారు కబడ్డీ విన్నర్ గా ఘట్కేసర్ గురుకుల్ జూనియర్ కళాశాల విద్యార్థులు గెలుపొందారు. రన్నర్ గా ఎన్ఎఫ్సి నగర్ వారు, ఖోఖోలో విన్నర్ గా అంకుషాపూర్ వారు, రన్నర్ గా అవుషాపూర్ వారు, వాలీబాల్ విన్నర్ గా మర్పల్లిగూడ వారు, రన్నర్ గా ఘట్కేసర్ వారు, ఉమెన్స్ లో కబడ్డీ విన్నర్ గా కొండాపూర్ వారు, రన్నర్ గా అంకుషాపూర్ వారు, ఖోఖోలో విన్నర్ గా అంకుషాపూర్ వారు, రన్నర్ గా కొండాపూర్ వారు, వాలీబాల్లో విన్నర్ గా కొండాపూర్ వారు, రన్నర్ ఎదులాబాద్ వారు ఉన్నారని తెలుపుతూ యువ క్రీడాకారుల్లో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసేందుకు క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని, ఘట్కేసర్ మున్సిపాలిటీలో పెద్ద సంఖ్యలో క్రీడాకారులు ఉన్నారని, వారిలోని నైపుణ్యాన్ని ప్రోత్సహించడం కోసం మున్సిపల్ పాలకవర్గం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందని, యువకులు క్రీడలు మానసిక ఉల్లాసానికి తోడ్పడతాయని అన్నారు. శరీర దారుఢ్యానికి క్రీడలు ఎంతో అవసరమన్నారు. క్రీడాకారులు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి రాష్ట్ర, జాతీయ స్థాయిలో మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు.
పార్టీ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల యాదవ్ గారికి, జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారికి, అలాగే అందరికీ నాతో పాటు పాలు పంచుకుంటున్న మా నాయకులందరికీ, కాంగ్రెస్ నాయకులందరికీ, అలాగే మా పీటీ టీచర్లకు, అలాగే మండల శ్రీధర్ సార్ గారికి, అలాగే పీటీ సార్లకి, పిల్లలకి అందరికీ గుడ్ ఈవినింగ్. ప్రతి త్రీ డేస్ నుంచి ఈ విజయోత్సవాలు భాగంగా ఈ సీఎం కప్ జరగడం జరుగుతుంది. పది రోజుల నుంచి ఈ కార్యక్రమము విజయోత్సవాల భాగంగా త్రీ డేస్ నుంచి సీఎం కప్ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా శ్రీధర్ బాబు గారు కూడా, IT శాఖ మంత్రి గారు కూడా స్టార్ట్ చేసుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఆ పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా, మన అధ్యక్షులకు అందరికీ నాతో పాటు పాలు పంచుకున్న అందరికీ, మన పిల్లలు ఇందాకనే ఘట్కేసర్ నుంచి, ఎన్ఎఫ్సి నగర్ నుంచి జిల్లా స్థాయిలో సెలెక్ట్ కావడం చాలా ఆనందకరమైన విషయం. అలాగే ఆడపిల్లలు కూడా ఔషాపూర్ నుంచి, అంకుషాపూర్ నుంచి మండల స్థాయిలో ఎవరైతే వచ్చిండ్రో వాళ్ళందరూ కూడా మా మున్సిపల్ నుంచి జిల్లా స్థాయికి సెలెక్ట్ అయిపోవడం చాలా ఆనందకరమైన విషయం. ఇట్లనే ముందుకు పోయి ప్రతి క్రీడల్లో మీరందరూ పాల్గొంటే మంచిగా.